ఇది వచ్చేసి ఆయిల్ can. Oil క్యాన్లో చామంతి మొక్క పెట్టాను. చూడండి తోటకూర ఎలా వచ్చిందో. ఇది చామంతి పూలు బాగానే వచ్చాయండి పూలు. అప్పుడు వీడియో తీయని కుదరలేదు నాకు. ఆయిల్ క్యాన్లోనే ఫైవ్ లీటర్స్ can. దీంట్లో ఏమైనా ఏర్లు కొమ్మలు పక్కవి ఏమన్నా ఉంటే తీసి నాటుదామని తీసాను. ఇదండి, తీసి పక్కన పెడుతున్నాను కొన్ని. ఇలా తీసాను. ఇది దీంట్లో పెట్టేస్తున్నానండి. ఇంకొకటి వచ్చేసి దేవగన్నేరు చెట్టు అండి. ఇది ఒక కొమ్మ తీసుకొచ్చాను. ఈ కొమ్మ పెట్టేసి నెల రోజులు అవుతుంది. చూడండి ఎలా వచ్చిందో ఆ కొమ్మ, చాలా బాగా వచ్చింది. ఇంకా కొంచెం పెరిగాక దీన్ని వేరే దాంట్లోకి మార్చేస్తాను.